హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అనపగింజలు అంటారు మా సైడు, చిత్తూరు మాది. మాకు ఇవి ఫేమస్ అన్నమాట, చాలా మంచిది, ప్రోటీన్ రిచ్ ఫుడ్. దీన్ని ఈరోజు నేను మంచి కూర చేయబోతున్నాను. దీనికి మనం బియ్యం కడుక్కున్న నీళ్ళని కడిగి నీళ్ళు అంటాము, ఆ నీళ్ళు కూడా ఇలా తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇవి చిన్నరగడ్డలు, ఈ చిన్నరగడ్డలు తింటే మంచి బలము. ఇవి ఇవి కూడా కట్ చేసుకోవాలి. మూడు టమోటాలు తీసుకున్నాను. అలాగే చిన్న ఉసిరికాయ అంత చింతపండు కూడా తీసుకొని ఈ కడిగిన నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక పెనం తీసుకొని కాసిన్ని ధనియాలు, కాసిన్ని మెంతులు, నాలుగు శనగ్గింజలు, అలాగే కాసింత జీలకర్ర ఇది వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది కొంచెము బాగా వేయించుకోవాలి. అట్నే కాసింత ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఇదంతా బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చుకోవాలి. అట్నే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగు తెల్లగడ్డల పాయలు, అంతే అంత అల్లం ముక్క, ఒక అర్ధ ఎర్రగడ్డ, ఇవి మనం చల్లార్చుకున్న ధనియాలు, శనగ్గింజలు, మెంతులు, ఈ ఎండు కొబ్బరితో కూడా వేయించుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసేయాల. ఇప్పుడైతే ఇవి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలా. నూనె వేసుకొని ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని ఆవాలు, రెండు లవంగాలు, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, ఉల్లి చిన్న ఉల్లిపాయలు, ఇది కాసేపు ఆగనివ్వాలి. ఇది కొంచెం వేగింది. ఇప్పుడు కొంచెం ఇంగువ వేయాలి. ఇంగువ వేసుకుంటే బాగా వాసన వస్తుంది. ఇంగువ వేసేసినాక యాగనిచ్చి మనము బాగా కోసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి.
టమోటా తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు కూడా వేయాలి. ఉప్పు కూడా ఒక రవ్వ వేసేసిన. వేసినాక మళ్ళీ సిమ్లోనే పెట్టుకోవాలి మంట. మంట ఎక్కువ పెట్టినామంటే మాడిపోతుంది. మాడిపోకుండా వేయించుకోవాలి. ఇది బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం అనపగింజలు బాగా ఒలుచుకొని కడుక్కొని పెట్టు పక్కన తీసి పెట్టుకున్నాం. ఇవి అనపగింజలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ అనపగింజలు మటన్తో సమానం అంటారు పెద్దోళ్ళు, అమ్మోళ్ళంతా. ఈ మటన్ లాగా ఉంటుంది అనమాట కూర చేస్తే. మసాలా పెట్టి సంగట్లేకి, అన్నంలేకి, చపాతీలేకి, అన్నిట్లేకి బాగుంటుంది. ఇది బాగా ఏగల్లా. పసుపు కూడా రవ్వ వేసుకున్నాము. పసుపు కూడా రవ్వ వేసుకున్నాము. మళ్ళీ రవ్వ కలిపేసుకున్నా. ఇది బాగా వేగిందే. వేగినాక మనం ఇటు మసాలా చేసి పెట్టుకున్నాం కదా, వాసన భలే గుమగుమ వస్తుంది. ఇప్పుడే పొటేలు కూరలు వేసుకుంటే అనపగింజలు భలే ఉంటుంది. మునక్కాయ పొటేలు కూరలు వేసుకుంటే ఈ పచ్చివాసన పోయేదాకా ఇది బాగా వేయించుకోవాలి. ఆల్రెడీ వేయించినట్టు కదా మనము ధనియాలు, కొబ్బరి, శనగ్గింజలు, మెంతులు, జీలకర్ర అంతా. ఇవి కాసేపు వేగితే చాలు. ఇప్పుడు వచ్చే ఆయిల్ పైకి వస్తుంది కదా నూనె. ఈ టైంలో కారపొడి వేసుకోవాలి. ఎండు కారపొడి రెండు స్పూన్లు వేసిన. మా మా పిల్లకాయలు సరిగ్గా తినరు కారం వేస్తే, అందుకని కారం కొద్దిగా వేసిన. ధనియాలు అయితే వేసేసినాం కాబట్టి ఇంకా అవసరం లేదు. ఇది కాసేపు ఆగనిచ్చి మనం కడిగి నీళ్ళలో చింతకాయ నానబెట్టుకొని కలిపి పెట్టుకున్నాం కదా, ఈ నీళ్ళు కూడా పోసేసి బాగా ఉడికించుకుంటే కూర అయిపోతుంది. ఇది కొత్తిమీర కూడా రవ్వ వేసేసి బాగుంటుంది వాసన. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ తింటారు. సంగట్లేకి అయితే అసలు చెప్పాల్సిన పనే లేదు. ఇది వేగిందే. ఇప్పుడు నేను చింతపండు నీళ్ళు కూడా పోసేస్తాను, కడిగి నీళ్ళు. మా అమ్మ అయితే పచ్చి చింతకాయలు పులుసు పోస్తా అండి, భలే ఉంటాయండి. ఇప్పుడు మనకు పచ్చి చింతకాయలు ఏడ దొరుకుతాయండి? ఏడ చూసినా చెట్లన్నీ కొట్టి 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 వాళ్ళు ముండకాడ పెట్టుకుంటారు.
ఒకసారి ఉప్పు పులుపు చూసుకొని సరిపోతుందేమో చూసేసా మూత పెట్టేద్దామా. బాగా సరిపోయింది. ఉప్పు కారం పులుపు బాగుంటే కూర కూడా బాగుంటుంది. ఇంకొంచెం కుక్కర్ మూత పెట్టేస్తా. పిల్లకాయలకి స్కూల్కి టైం అవుతుంది, బడికి పోవాలి కదా, అందుకని బిన్న కుక్కర్లో పెట్టేసిన. కుక్కర్లో పెట్టకపోతే బాగా ఉడుకుతుంది, బాగుంటుంది రుచి. కూర బాగుంది. మీరు కూడా చేసుకొని మీకు ఎట్లా వచ్చిందో నాకు కూడా చెప్పండి. అయితే టాటా, ఉంటా, బాయ్ బాయ్.